మాసిన తలతోడ మలిన వస్త్రముతోడ ఎడల జిడ్డుతోడ నుండెనేని అగ్రజన్ముడైన అట్లే పొమ్మందురు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, మాసిన తలతోడ మలిన వస్త్రముతోడ ఎడల జిడ్డుతోట నుండెనేని అగ్రజన్ముడైన అట్లే పొమ్మందురు విశ్వదాభిరామ వినురవేమ. భావం: మాసిపోయిన తలతో మురికి బట్టలతోటి జిడ్డెడుతున్న శరీరంతో ఉంటే ఎంత గొప్ప కులంలో పుట్టినా దూరంగా పొమ్మంటారు గాని దగ్గరకు రానియ్యరు కదా అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.